Hi friends, welcome to our channel. అక్కడ దర్శన్, సమీరా ఇద్దరు కూడా యూఎస్లో పెట్టబోయే బ్రాంచ్ గురించి డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటు రోహిత్, ప్రీతి ఇద్దరు కూడా బ్యాంకుకి వెళ్తారు. మేనేజర్ని కలవటానికి వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రీతి, మనకి లోన్ వస్తుందంటావా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు రాదు, మనం ఏమైనా నీళ్ళు లేకుండా పంటలు పండిస్తాం, అలాగా లేకపోతే ల్యాండ్ లేకుండా ప్రాజెక్టులు కట్టేస్తాం, అది ఇది అని మోసం చేసి కాదు కదా మనం బిజినెస్ పెట్టేది. మనం నిజాయితీగా ఉన్నాము, వాళ్ళకి ప్రతిదీ మన ప్లాన్ని ఎక్స్ప్రెస్ చేద్దాము, ప్రతిదీ డీటెయిల్గా చెప్దాము, మనకి ఖచ్చితంగా లోన్ వస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు, నేను హ్యాండిల్ చేస్తాను అని మాట ఇస్తూ ఉంటుంది. ఇంతలో మేనేజర్ రమ్మని చెప్పి పిలుస్తూ ఉంటారు. రోహిత్, ప్రీతి ఇద్దరు కూడా మేనేజర్ని కలవడానికి లోపలికి వెళ్తారు. హాయ్ రోహిత్, మీరేంటి మిమ్మల్ని ఇక్కడ చూడటం చాలా సర్ప్రైజ్గా ఉంది, ఏంటి విశేషం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మేము ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం, మాకు లోన్ కావాలి, ఇలాగా బట్టల షాప్ పెట్టాలనుకుంటున్నాం అని చెప్పడంతో మీరు అదేంటి అలా మాట్లాడుతున్నారు, మీకు ఆల్రెడీ ఒకటి ఉంది కదా, మళ్ళీ ఎందుకో పెట్టాలనుకుంటున్నారు అని అడగటంతో ప్రీతికి కోపం వస్తూ ఉంటుంది. కోపంగా చూస్తూ ఉంటుంది. మాది మాది కాదు అని చెబుతూ ఉంటుంది. అదేంటి మీరు ఆనంద్ భైరవి గారు ఒకటే కదా, ఒక కుటుంబమే కదా, మళ్ళీ వేరుగా పెట్టడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళు వేరు, మేము వేరు, మేము సపరేట్గా వేరేది షాప్ పెట్టాలని అనుకుంటున్నాం, మాకు లోన్ కావాలి అని అడుగుతూ ఉంటారు. సరే అయితే మీ ఇష్టం, మీరు ఈ బిజినెసే ఎందుకు పెట్టాలనుకుంటున్నారు అని మేనేజర్ అడుగుతూ ఉంటాడు. మీరు అందరినీ ఇలాగే అడుగుతారా, లేకపోతే కావాలని మమ్మల్ని అడుగుతున్నారా ఈ మాట అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం అలా అంటారు, తర్వాత మా లోన్ క్లియర్ చేయాలి కాబట్టి మీరు ఏ విధంగా క్లియర్ చేస్తారో మేము కనుక్కోవాలి కదా, అందరినీ ఇలాగే అడుగుతాం అని చెప్తూ ఉంటారు. మేము ఇలాగా బట్టల షాపు పెట్టాలనుకుంటున్నామని ప్రీతి డీటెయిల్గా చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు సరే అయితే షూరిటీగా ఏం పెడుతున్నారు అని మేనేజర్ అడుగుతూ ఉంటారు. షూరిటీనా, మా దగ్గర ఏమీ షూరిటీగా పెట్టడానికి ఆస్తులు స్థలాలు ఏమీ లేవని రోహిత్ చెబుతూ ఉంటాడు. అయితే కుదరదు అని చెప్పడంతో మీరు ఆ మాట కావాలని అంటున్నారా, షూరిటీ మేమెవరో మీకు తెలుసు కదా, మరి షూరిటీ ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. లేదు మేడం, షూరిటీ కావాల్సిందే, ఏదో ఒకటి స్థలం పెట్టకుండా ఎలా లోన్ ఇస్తాము, లేకపోతే ఆనంద భైరవి గారితోటి ఒక మాట చెప్పించండి, మీకు లోన్ ఇస్తాం, శాంక్షన్ చేస్తాం అని అనటంతో అది కుదరదు అని రోహిత్, ప్రీతి చెబుతూ ఉంటారు. అయితే లోన్ ఇవ్వటం కూడా కుదరదు మేడం అని చెప్పడంతో రోహిత్ పద అయితే అని చెప్పి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. తర్వాత బంగారం సేటు దగ్గరికి వెళ్తారు. ఇలా అప్పు కావాలని అడుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా షూరిటీ కావాలని అడుగుతూ ఉంటారు. ఇక షూరిటీ ఏమీ లేదు అని చెప్పడంతో అయితే ఆనంద మేడం తోటి ఒక మాట చెప్పించండి అని వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. అది కుదరదు అని చెప్పి ప్రీతి కోపంగా లెగిసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా కావాలని నీలకంఠం చెప్పిస్తూ ఉంటాడు. ఎక్కడ లోను దొరకకుండా చేస్తూ ఉంటాడు. ఆనంద భైరవితో వీళ్ళు మాట్లాడించలేరు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా షూరిటీ లేనిదే లోన్ రాదు కాబట్టి సచ్చినట్టు నా దగ్గరికే వస్తారు అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక ప్రీతి రోహిత్తో చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. చూసావా, ఇదంతా కావాలనే మీ పిన్నే చేస్తుంది అని అనటంతో పిన్ని ఎందుకు చేస్తుంది అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అవును, ఆస్తులు అడిగితే ఇవ్వరు, మళ్ళీ ఇలాగ మనతో కావాలని ఏ బిజినెస్ పెట్టకుండా చేయాలని ఎదగకూడదని ఇలాగా అందరితో చెప్పిస్తోంది మీ పిన్ని. లేకపోతే కనీసం ఒక్క మాట చెప్పి డబ్బులు అరేంజ్ చేయొచ్చు కదా, లేకపోతే ఆస్తి అయినా ఇవ్వచ్చు కదా, నేనంటే ఏంటో చూపిస్తా మీ పిన్నికి అని రోహిత్తో కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడ ఇంట్లో లీలావతి వంట చేస్తూ ఉంటుంది. లహరి, నువ్వు నాకు హెల్ప్ చేయొచ్చు కదే, మీ అమ్మ ఉంటే మాత్రం చాలా ఇదిగా ఉంటావు, నేను హెల్ప్ చేయమంటే మాత్రం చెయ్యవు అని అడుగుతూ ఉంటుంది. సరే కానీ ఇంటికి ఎవరు వస్తున్నారు గెస్ట్లు అని లహరి అడుగుతూ ఉంటుంది. మీ అమ్మకి కాలేజ్లో చదివేటప్పుడు సీనియర్ అట, సొంత అన్నయ్యలాగా చూసుకునేవాడట, వాళ్ళు వస్తున్నారు మన ఇంటికి అని చెప్పడంతో ఇక హడావిడిగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ విశ్వనాథం ఫ్యామిలీ మొత్తం అరణ్య, శరణ్య అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక ఇల్లు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆనంద కారు కూడా పంపిస్తుంది వీళ్ళింటికి రావటానికి. ఆ కారులో నుంచి ఇంట్లోకి దిగి వస్తూ ఉంటారు. ఇంటి బయటే అలా చూస్తూ ఉండిపోతారు. ఆ ఇల్లుని చూసి అనన్య షాక్ అయిపోతుంది. ఒకప్పుడు మనం ఏమీ కాని వాళ్ళలాగా వీడియో తీసుకోవటానికి వచ్చాం ఈ ఇంటికి, ఇప్పుడు గెస్ట్ల కింద వచ్చాము అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఏమో అక్క, నువ్వు కోడలివి కూడా అవుతావేమో చూద్దాం అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ అలా లోపలికి అడుగు పెడతారు. ఇంటినంతటిని అలా చూస్తూ ఉండిపోతారు. శరణ్య అనన్యని ఆ ఇంటి కోడల్ని చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద వచ్చి వాళ్ళని మాట్లాడిస్తూ పలకరిస్తూ ఉంటుంది. ఇక లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శరణ్య వాళ్ళ అమ్మ కట్టుకున్న చీరని అలా ఆనంద చూస్తూ ఉండిపోతుంది. ఈ చీర అని చెప్పి కపిలని అడుగుతూ ఉంటుంది. మనం అక్కడ గుళ్ళో ఇచ్చిన చీరే కదా అని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, మనం శ్రీశైలంలో గుళ్ళో ఇచ్చిన చీరే అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య వాళ్ళ అమ్మ అంటుంది, అవును మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ వేలం పాటలో ఈ చీరని కొన్నాము మా శరణ్య అని చెప్పబోయే లోపే ఇక శరణ్య అంటుంది, ఇది మా అక్కే మా అమ్మ నాన్నలకి బాగుంటుందని ఆ చీర వేలం పాటలో కొనింది మేడం, చాలా బాగుంది కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మా అక్కకి సెంటిమెంట్ అంటే భక్తి చాలా ఎక్కువ అని పొగిడేస్తూ ఉంటుంది. ఇక ఆనంద దృష్టిలో అనన్య పడటానికి అలా మాట మార్చి చెప్పేస్తూ ఉంటుంది. సరే రండి అని చెప్పి ఇంట్లో అందరినీ పిలిచి ఆనంద పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అందరికీ నమస్కారం పెట్టి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అన్నయ్య మనం భోంచేసేసి మాట్లాడుకుందాం అని చెప్పి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక ఆనంద అయితే లీలావతితో వెళ్ళి మీ దర్శన్ని కూడా పిలుచుకురా అక్క అని చెప్పడంతో ఇక అక్కడ దర్శన్ సమీరాతో మాట్లాడుతూ ఉంటాడు. సమీరా నువ్వు వెంటనే వచ్చేసే, నీతో పని ఉంది నాకు అని చెప్పి దర్శన్కి ఆర్డర్ వేస్తుంది. ఎందుకు అని అడిగినా చెప్పరు. ఇంకా లీలావతి వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. దర్శన్ మీ అమ్మ కోసం ఎవరో గెస్ట్లు వచ్చారు, నిన్ను రమ్మంటోంది, వాళ్ళకి పరిచయం చేయాలట అని చెప్పడంతో ఇప్పుడు పెద్దమ్మ నేను యుఎస్లో మనం పెట్టాలనుకున్న బ్రాంచ్ గురించి డిస్కస్ చేస్తున్నాం, ఇప్పుడు వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలి, ప్లీజ్ నేను ఆల్రెడీ వెళ్ళిపోయానని చెప్పవా అని బ్రతిమలాడుతూ ఉంటాడు. సరే అని లీలావతి వచ్చి చెబుతూ ఉంటుంది. ఆనంద వాడు ఆల్రెడీ వెళ్ళిపోయినట్టున్నాడు, ఫోన్ చేసి చెప్పాడు వెళ్ళిపోయానని అని చెప్పడంతో సారీ అన్నయ్య, వాడు ఇలాగ యుఎస్లో బ్రాంచ్ పెట్టాలనుకుంటున్నాము, రేపు 25th anniversary ఉంది, దానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు అని చెప్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు శరణ్య అంటుంది, ఆంటీ మా అనన్య అలాంటివి చేయటంలో చాలా ఎక్స్పర్ట్, మంచి మంచి ఐడియాలు ఇస్తుంది ఇలాంటి ఫంక్షన్స్కి, మీరు ఏదైనా కావాలంటే మా అక్కని అడగండి అని చెప్పడంతో ఇక అనన్య నేనా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అయితే నువ్వు కూడా మాతో పార్టిసిపేట్ చెయ్యి అని ఆనంద చెబుతూ ఉంటుంది. ఓకే ఆంటీ అని ఒప్పుకుంటుంది అనన్య. ఇక అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి మీ పెద్ద అబ్బాయి ఎక్కడా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. వాడి గురించి తర్వాత చెప్తానన్నయ్య, ముందు భోంచెయ్యి అని చెప్పడంతో మాటలు దాటేస్తూ ఉంటుంది. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అక్కడ పైన రూమ్లో దర్శన్ ఉన్నట్టుగా శరణ్యకి అనిపిస్తూ ఉంటుంది. ఎవరో ఉన్నట్టున్నారే పైన రూమ్లో అని చూస్తూ ఉంటుంది. సరేలే అదంతా ఏదో నాకు అనిపించింది అని అనుకుంటుంది. ఇక తర్వాత విశ్వనాథంతో తన పెద్ద కొడుకు రోహిత్ గురించి మొత్తం ఆనంద చెప్తుంది. తనకి నువ్వే ఏదో ఒకలాగా హెల్ప్ చేయాలన్నయ్య, బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నాడు, ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరినీ పిలిచి అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఇక నుంచి మన షాప్కి సంబంధించిన ఆడిటింగ్ అంతా కూడా మొత్తం అన్నయ్యే విశ్వనాథం చూసుకుంటారు అని చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య, అనన్య ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక దర్శన్, శరణ్య ఎలా ఒక్కటవుతారో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.